లంబోదరాయ నమః. శ్రీ సీతా లక్ష్మణ భరత శత్రుఘ్న హనుమత్ సమేత శ్రీ రామచంద్ర పరబ్రహ్మణే నమః. Tarani Adhyatmika ఛానల్కి మీ అందరికీ స్వాగతం. హనుమాన్ విజయోత్సవం సందర్భంగా హనుమంతుని విజయాలలో గొప్ప విజయం అయిన హనుమంతుడు సముద్రాన్ని దాటడం గురించి మనం తెలుసుకుంటున్నాం కదా. ఇది రెండవ భాగము. హనుమంతుడు సముద్రాన్ని లంఘించేటప్పుడు పైకి గుప్పించి ఎగురగానే వికసించిన పూలు చాలా మహావృక్షాలతో అద్భుతంగా కనిపించాడు. ఆ తర్వాత ఆ చెట్లన్నీ సముద్రంలో పడి మునిగిపోయాయి. హనుమంతుడు మేఘాల్లోంచి పువ్వులతో తీగలతో కూడిన రాత్రిలో మినుగురు పురుగుతో ఉన్న పర్వతంలాగా మెరుస్తున్నాడు. ఆయన యొక్క వేగంతో ఆ చెట్లన్నీ నీళ్లలో పడిపోతున్నాయి. అప్పుడు ఆ మహాసముద్రము ఆకాశంలో నక్షత్రాలు మెరుస్తున్నట్లుగా కనిపిస్తుంది. హనుమ ఆ పడిపోయిన చెట్ల నుంచి ఉదయిస్తున్న సూర్యునిలాగా కనిపిస్తూ మెరుపు తీగలా దూసుకుపోతున్నాడు. ఆయన రెండు బాహువులు పడగ విప్పిన పాములాగా కనిపిస్తున్నాయి. ఆ వాయుమార్గంలో ప్రయాణిస్తున్న మారుతి కన్నులు గోరోచన వర్ణములో విశాలంగా గుండ్రంగా ఉన్నాయి. ఎర్రని నాసిక, ఎర్రని ముఖమండలము సాయంత్రం వచ్చే ఎర్రని సూర్యునిలాగా కనిపిస్తున్నాడు. వాయుకుమారుని వాలము పైకెత్తబడిన ఇంద్రుని ధ్వజంలాగా కనిపిస్తుంది. హనుమంతుని పొడవైన ఎర్రని వాలము చక్రాకారములో చుట్టుకొని సూర్యుని చుట్టూ ఉన్న కాంతి వలయంలాగా కనిపిస్తుంది. వాయువేగంతో దక్షిణ దిక్కుకి దూసుకుపోతున్న హనుమ రాలిపోయే తోకచుక్కలాగా కనిపిస్తున్నాడు. ఇది లంకకు అరిష్ట సూచన. హనుమంతుని ప్రతిబింబము నీళ్లలో మునిగి తేలుతున్నట్లు కనిపిస్తుంది. వాయుకుమారుని వాయువేగానికి సముద్ర జలాలన్నీ పెద్ద పెద్ద పర్వతాకార తరంగాలుగా ఎగురుతూ అల్లకల్లోలం అవుతూ అటు ఇటు తొలగిపోవడం వల్ల పెద్ద పెద్ద చేపలు, మొసళ్ళు, తాబేళ్లు అన్నీ దిగంబర శరీరంలా కనిపిస్తున్నాయి. సముద్రంలోని పాములు అతడు గరుత్మంతుడేమో అని భయపడుతున్నాయి. హనుమ భూమి ఆకాశాన్ని వేరు చేసే విభజన రేఖలా కనిపిస్తున్నాడు. వానర శ్రేష్ఠుని నీడ 10 యోజనాల పొడవు, 30 యోజనాల వెడల్పుతో నీటిలో మనోహరంగా కనిపిస్తుంది. ఆ నీడ దట్టమైన మేఘమండలంలాగా కనిపిస్తుంది. ఆ వేగానికి మేఘాలు మారుతిని ఆకర్షింపబడుతూ తెలుపు, ఎరుపు, నీలము, పసుపు మొదలైన రంగులతో ప్రకాశిస్తున్నాయి. ఆ మేఘముల నుండి బయటకు వస్తూ వెళ్తూ చంద్రునిలా కనిపిస్తున్నాడు. వాయువేగముతో ప్రయాణిస్తున్న హనుమంతుణ్ణి చూసి దేవతలు, గంధర్వులు, దానవులు ఆయనపై పుష్పవర్షం కురిపించారు. దేవతలు, గంధర్వులు ఆయనను ప్రశంసిస్తూ కీర్తిస్తున్నారు. నాగులు, యక్షులు, దిక్పాలురు, దేవతలు, పక్షిగణములు అందరూ ప్రస్తుతించారు. అప్పుడు సముద్రదేవుడు మైనాకునితో, ఓ మైనాక, నేను ఇంతటి వాడిని కావడానికి ఇక్ష్వాకు ప్రభువైన సగరుడే కారణం. నీవు ఇంద్రుని కారణంగా ఇక్కడ ఉన్నావు. నీవు అన్ని వైపులా ఎగరటానికి సమర్థుడివి కాబట్టి బంగారు శిఖరములు కలిగిన మైనాక, రామ కార్యార్థి అయిన హనుమంతునికి సహాయం చేయడానికి సీతాదేవి దుఃఖాన్ని గుర్తించి బయటకు రమ్ము అనగానే బంగారు గిరిశిఖరము 100 సూర్యుల వెలుగుతో బయటకు వచ్చింది. హనుమంతుడు అదేదో అడ్డంకి అని పక్కకు నెట్టేయగానే పడిపోయిన మైనాక పర్వతం సంతోషిస్తూ, ఓహో ఎంతటి శక్తివంతుడు అని సంతోషపడ్డాడు. ఆ పర్వతం మానవ రూపం దాల్చి ప్రేమతో వచ్చి హనుమంతుణ్ణి సమీపించి మైనాక పర్వతము తన గురించి మొత్తం చెప్పి, వాయుదేవుని వల్లనే నేను ఇంద్రుని నుండి రక్షింపబడ్డాను, నా ఆతిథ్యాన్ని స్వీకరించి నా పూజలు అందుకొనుము అనగానే, నేను నీ మాటలకు తృప్తి చెందాను, ఆతిథ్యం స్వీకరించినట్లు భావించు, ఏమీ అనుకోవద్దు, పొద్దుపోతుంది, సమయం గడిచిపోతుంది, నేను నా మిత్రులతో ప్రతిజ్ఞ చేశాను, మార్గమధ్యంలో ఎక్కడా ఆగను అని మళ్ళీ వేగంతో ముందుకు సాగాడు. దేవతలు, సిద్ధులు, మహర్షులు అందరూ హనుమ చేసిన ఈ మంచి పనిని చూసి ప్రశంసించారు. ఇది చూసి ఇంద్రుడు మైనాకునికి వరాన్ని ఇచ్చాడు. నిన్ను ఇంకా ఏమీ చేయను, నీవు హాయిగా ఉండు అనగానే మైనాకుడు చాలా కుదుటపడ్డాడు. హనుమంతుడు ఆ ప్రదేశాన్ని క్షణకాలంలో దాటిపోయాడు. ఆ తర్వాత దేవతలు, గంధర్వులు, సిద్ధులు, మహర్షులు నాగమాత అయిన సురసతో ఇలా అంటున్నారు. ఓ నాగమాత, యోజనములు ప్రయాణిస్తూ అలసిపోకుండా ఉన్న హనుమ యొక్క బలపరాక్రమాన్ని మళ్ళీ పరీక్షించాలనుకుంటున్నాము. నీవు భయంకరమైన కోరలతో, పచ్చని నేత్రములతో, ఆకాశమంతా నోరు కలిగి పర్వత సమానంగా భయంకరమైన రాక్షస రూపమును ధరించి క్షణకాలం పాటు ఆయనకు విఘ్నం కలిగించు. ఉపాయముతో నిన్ను జయిస్తాడో లేదో చూద్దాం అన్నారు. అప్పుడు నాగమాత సురసాదేవి వికారమైన వికృతమైన రాక్షస రూపం ధరించి ఆకాశంలో ప్రయాణిస్తున్న హనుమను అడ్డగించి, ఓ వానరేశ్వర, దేవతలు నిన్ను నాకు ఆహారంగా నిర్ణయించారు, నిన్ను నేను భక్షిస్తాను, నా నోటిలోకి ప్రవేశించుము అన్నది. అప్పుడు హనుమ ఆమెకు నమస్కరిస్తూ, రావణుడు శ్రీరాముణ్ణి, లక్ష్మణుణ్ణి, సీతమ్మని మారీచుడి మాయారూపం ద్వారా ప్రలోభపెట్టి రాముడు లక్ష్మణుడు లేని సమయంలో సీతమ్మను రావణుడు అపహరించుకుపోయాడు. నేను లంకకు రామదూతగా వెళుతున్నాను. ఓ సురస, నీవు ఆయన రాజ్యంలోనే నివసిస్తున్నావు కదా. సీతమ్మ కుశల వార్తలు విన్న తర్వాత నీ ముఖమున ప్రవేశిస్తాను అని ప్రతిజ్ఞపూర్వకంగా పలికాడు. సురస కామరూపిణి అయి ఎవ్వరూ నన్ను కాదని ముందుకు వెళ్ళలేరు. ఓ వానరోత్తమ, నీవు నా నోటిలో ప్రవేశించే ముందుకు వెళ్ళాలి అని అప్పుడు నన్ను ఎలా మింగుతావు? నోరు తెరువు అని 10 యోజనముల ఎత్తుకు పెరిగాడు. అప్పుడు సురస తన నోటిని 20 యోజనాల వెడల్పు చేసింది. ఇలా వరుసగా 80 యోజనాల వరకు తన నోటిని పెంచగా హనుమంతుడు 90 యోజనాలు తన కాయాన్ని పెంచాడు. ఆ తర్వాత సురస 100 యోజనాలు తన నోటిని పెంచగానే ఆ నోరు ఘోర నరకప్రాయంగా గోచరిస్తుంది. అప్పుడు హనుమ తన కాయాన్ని తగ్గించి చేతి బొటనవేలంత చిన్నగా మారిపోయి ఆమె నోటిలో ప్రవేశించి చిటికెలో బయటికి వచ్చాడు. ఆకాశంపైకి వచ్చి, ఓ దక్షకుమారి దాక్షాయని, నీకు నమస్కారం. నీ నోటిలో ప్రవేశించాను కదా, ఇక సీతాదేవి దగ్గరకు వెళ్తాను అని రాహుగ్రస్త చంద్రగ్రహణం విడిచిన చంద్రునిలాగా బయటపడ్డ ఆంజనేయుణ్ణి చూసి సురసాదేవి తన నిజరూపంతో, ఓ వానరశ్రేష్ఠ, సీతామాతను రాముని వద్దకు చేర్చుము అని దీవించింది. ఆ మార్గాన్ని స్వయంగా బ్రహ్మదేవుడే నిర్మించాడు. ఆ మార్గంలో కపివరుడు గరుత్మంతునిలాగా వాయువేగంతో సాగిపోతున్నాడు. అప్పుడు కామరూపిణి అయిన సింహిక అనే రాక్షసి ఆకాశంలో వెళ్తున్న హనుమంతుని చూసి ఉవ్వెత్తున పెరిగి, నాకు చాలా రోజుల తర్వాత మంచి ఆహారం దక్కబోతుంది, ఇక తనివి తీరా తినవచ్చు అని ఆలోచించి ఆ ఛాయాగ్రాహిని హనుమ ఛాయను ఒడిసి పట్టింది. హనుమను ఎవరో లాగుతున్నట్టు అనిపించింది. అంతటా చూశాడు. సముద్రం నుండి బయటకు వచ్చిన ఒక వికృత రూపాన్ని చూశాడు. సింహిక నోరు తెరిచి గర్జిస్తూ హనుమంతుని మీదికి విజృంభించింది. అప్పుడు హనుమంతుడు తన విశాల శరీరాన్ని చూసి ఆ రాక్షసి నోట్లోకి దూకాడు. అప్పుడు సింహిక యొక్క గుండెల్ని చీల్చివేశాడు. అప్పుడు సింహిక అరుస్తూ సముద్రంలో పడిపోయింది. 100 యోజనాల సముద్రాన్ని దాటి హనుమంతుడు లంకలో చేరాడు. జై హనుమాన్. ఈ వీడియో గురించి మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Tarani adhyathmika ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ గుర్తుపై క్లిక్ చేయండి. ఇంతవరకు ఈ వీడియో చూసినందుకు మీ అందరికీ ధన్యవాదాలు. లోకా సమస్త సుఖినో భవంతు. కృష్ణార్పణం.